ఒంటరివాణ్ణి అయిపోయా. సంజన వెళ్ళిపోయాక ఇమ్ము ఇంకా ఎమోషనల్ అయిపోయాడు. ఎవరేమనుకున్నా నేను చేయాలనుకున్నది చేస్తా, నేను నెగిటివ్ అయినా పర్లేదు, నేను షో కోసం ఏదో ఒకటి చేస్తా, అది ఎలా వెళ్ళినా పర్లేదు అనే మైండ్ ఎవరికీ ఉండదన్నా. నా తప్పులు నీ మీద పడకూడదు, నేను తప్పులు చేసుకుంటూనే ముందుకెళ్తా, అది నేను మైండ్లో ఫిక్స్ అయ్యా. నువ్వు నేను తప్పు చేసేటప్పుడు దగ్గరికి రావద్దని నన్ను దూరం పెట్టేది అంటూ ఇమ్ము ఏడ్చాడు. ఇక అప్పటికే సంజన సీక్రెట్ రూమ్కి వెళ్ళి ఇదంతా టీవీలో చూస్తుంది. నేను నాటీ బిగ్ బాస్, నాటీ అంటే నెగిటివ్ కాదు, నేను నాటీ దారిలోనే వెళ్తాను అంటూ సంజన చెప్పింది. ఒక్క క్షణం ఒంటరి వాడిని అయిపోయానని ఇమ్ము కన్నీళ్లు పెట్టుకున్నాడు. నాకు మంచి పార్ట్నర్ అండి కామెడీ చేయడానికి అంటూ దివ్యతో చెప్పి ఇమ్ము ఏడ్చాడు. హౌస్లో నవ్వులు పోయాయి. నవ్వే మనిషి ఇంటి నుంచి బయటకు వెళ్లారు. ఆ ఐదుగురు డిస్కస్ చేశారు కదా బిగ్ బాస్, ఆ రూమ్లో అది కూడా నేను చూడాలి అంటూ సంజన బిగ్ బాస్ని రిక్వెస్ట్ చేసింది.